ఇక అవని స్కూటీ మీద వెళ్తుంటే రోడ్డు మీద నడుచుకుంటూ వాళ్ళ అత్తయ్య వెళ్తూ ఉంటుంది. ఇంకా అవని చూసి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. ఇక అవని ఇలా అడుగుతూ ఉంటుంది, అత్తయ్య మీరు ఎందుకో బాధపడుతున్నట్టు అనిపిస్తుంది, ఏమైంది అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. ఇంకా పార్వతి ఉండి నా మనసు ఏం బాగలేదు అవని అని అంటూ ఉంటుంది. ఇక అవని ఇలా అడుగుతూ ఉంటుంది, ఏమైంది అత్తయ్య చెప్పండి నాతో అని అంటూ ఉంటుంది. మొన్న శ్రేయ నన్ను ఇలా అన్నదని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక శ్రేయ ఇలా అని ఉంటుంది, మీలాగా భర్త లేకుండా నన్ను కూడా దూరంగా ఉండమంటారా అని అన్నదని ఇంకా అవనితో చెప్తూ ఉంటుంది. ఇక అవని అయితే షాక్ అవుతూ ఉంటుంది, ఏంటి శ్రేయ ఇలా అన్నదా అని. ఇక పార్వతి ఇంకా అవనితో మొత్తం జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇంకా అవని ఏమో ఇంకా తెలుసుకోవాలని చెప్పేసి ఇంకా శ్రీకర్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. శ్రీకర్ ఏమో సైలెంట్గా నిల్చుంటాడు. ఇక అవని ఉండి శ్రీకర్ ఇక్కడున్నావేంటి, మాట్లాడు శ్రీకర్ అని అంటూ ఉంటుంది. ఇంకా అటు పక్క నుంచి శ్రేయ అయితే వచ్చి ఏం మాట్లాడాలి నీతో చెప్పు, నేను మాట్లాడతా అని అంటూ ఉంటుంది శ్రేయ. ఇక శ్రేయ ఉండి ఇలా అంటుంది, ఇప్పటి నుంచి నా భర్త నువ్వు చెప్పింది చేయడు, నువ్వు చెప్పింది వినడు అని ఇంకా శ్రేయ అయితే కోపంగా అవనితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా శ్రీకర్ కూడా
తను చెప్పింది కూడా నిజమే కదా వదిన, నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదని అంటూ ఉంటాడు. ఇంకా అవని షాక్ అవుతూ ఉంటుంది, ఏంటి శ్రీకర్ కూడా మారిపోయాడా అని. ఇక వాళ్ళిద్దరూ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అవని ఒక్కతి అక్కడ నిల్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక చూద్దాం నెక్స్ట్ episode లో ఏమవుతుందో. ప్లీజ్ అంతవరకు subscribe my channel for more videos and do support me guys.